ప్రియ దేవుని బిడ్డలారా, మీకు అందరికి కూడా యేసుక్రీస్తు నామం పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? మీరు అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయంలో ప్రభు మాట్లాడే ప్రతి మాట కొరకు మనం కనిపెట్టుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి ఒకసారి కీర్తనలు 4వ అధ్యాయము 1వ వచనం మనం చదవబోతున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగచేయువాడు నీవే. హల్లెలూయా. దావీదు గారు ప్రార్థన చేస్తున్నాడు, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి తెలుసా? నేను ఇరుకులో, నాకు ఇరుకులో విశాలత కలుగ చేసే దేవుడు నువ్వే అని దేవునికి మొరపెడుతున్నాడు. మహిమ కలుగును గాక. ఇరుకు అంటే చాలా శ్రమతో కూడినది. ఇరుకు అంటే చాలా కష్టముతో కూడినది. ఇరుకు అంటే ఎవరి సపోర్ట్నెస్ ఉండదు, ఎవరి సహాయం ఉండదు, అసలు ఏ సహాయం ఉండకుండా ఆగిపోతుంది ఇరుకు అంటే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఇరుకు లాంటి పరిస్థితులు నీకు ఉండొచ్చు. హల్లెలూయా. కానీ అదే ఇరుకులో నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే, అదే శ్రమలో నువ్వు దేవుని కొరకు నిలబడినట్లయితే, చూడండి, దావీదు ఆల్రెడీ ఇరుకులో ఉన్నాడు. ఇరుకులో ఉండే ఏం చేస్తున్నాడు తెలుసా? విశాలత కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు, నాకు విశాలత కలగజేసే దేవుడు నువ్వేనని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరుకులో విశాలత కలగజేసే దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు నిన్ను అర్ధాంతరంగా విడిచిపెట్టడు, నిన్ను అలానే ఉంచడు. నీ ఉన్న స్థితిలో అలానే దేవుడు ఉంచడు నిన్ను. నీ స్థితిని దేవుడు చేంజ్ చేస్తాడు. దావీదు గారు ఎక్కడండి? గొర్రెల దొడ్డిలో నుండి, ఆమేన్, గొర్రెల కాపరండి. గొర్రెల కాపరి అయినటువంటి దావీదును, గొర్రెల దొడ్డిలో నుండి దావీదును ఎక్కడ? సింహాసనం, రాజ సింహాసనం మీద దేవుడు నిలబెట్టుకున్నాడు. మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రాజసింహాసనం మీద దేవుడు హెచ్చించాడు. రాజుగా హెచ్చించిన దేవుడు ఈ రోజు నిన్ను అలాంటి స్థితిలోనే దేవుడు నిన్ను ఉంచాడు. నీ స్థితిని నా దేవుడు చేంజ్ చేయబోతున్నాడు. నీ స్థితిని నా దేవుడు మార్చబోతున్నాడు. ఇరుకులో నువ్వు ఉన్నావా? విశాలత కలిగిస్తాడు.
నువ్వు గుడిసెలో ఉన్నావా? నా దేవుడు నీకు ఒక మంచి బిల్డింగ్ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు చాలా సాధారణమైన స్థితిలో ఉన్నావా? దేవుడు నిన్ను రిచ్ పీపుల్ గా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దావీదుకున్నటువంటి ఆశీర్వాదం, అబ్రహాం మీద ఉన్నటువంటి ఆశీర్వాదం నీ తల మీద కూడా నా దేవుడు రప్పించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ స్థితిలో ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను, దీన స్థితి అయినా సంపన్న స్థితి అయినా కూడా నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఈరోజు ఇరుకులో నువ్వు బాధపడుతున్నట్లయితే నీకు ఒక మంచి శుభవార్త ఏంటి తెలుసా? నా దేవుడు ఇరుకులోనే ఉంచే దేవుడు కాదు, ఆయన విశాలత కలిగించే దేవుడు ఆయన. హల్లెలూయా. షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఉన్నారు, అగ్నిగుండంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, ఎవరి సహాయం లేదో అదే పరిస్థితిలో దేవుడు వారి జీవితాన్ని హెచ్చించాడు. హల్లెలూయా. దానియేలు గారు సింహ బోన్లో ఉన్నాడు, ఇరుకు, ఎలాంటి సహాయం లేదు. కానీ ప్రభు దానియేలును దేవుడు హెచ్చించాడు. యోసేపు గుంటలో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు, ఇరుకు లాంటి మార్గాలు. ఆమేన్. కానీ దేవుడు అధికారిగా, ఆ దేశానికి అధికారిగా దేవుడు నియమించాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఇరుకులో ఉన్నట్లయితే భయపడద్దు. దేనికి భయపడద్దు? మనుషులు అంటున్న మాటలకు భయపడద్దు. మనుషులు కృంగదీస్తున్న మాటలకు నువ్వు భయపడద్దు. యేసు నామములో నా దేవుడు నీ తలనెత్తుతాడు, విశాలత కలిగిస్తాడు. నీ జీవితాన్ని దేవుడు హెచ్చించే రోజులు రాబోతున్నాయి. నీ బ్రతుకును వెలిగించే రోజులు రాబోతున్నాయి. ప్రపంచానికి చూపించే రోజులు రాబోతున్నాయి యేసు నామములో. నా దేవుడు నిన్ను అలా నియమించబోతున్నాడు. ఈరోజే నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకో, నీ బ్రతుకును ఆయనకు సమర్పించుకో. ఇరుకులో ఉండి నా స్థితి ఇదే, నా జీవితం మారదు, ఇక నేను నా జీవితం ఇంతే, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఇక నా బ్రతుకు మారదు, నన్ను బ్రతుకు మార్చేవారు ఎవరైనా ఉన్నారా అని నువ్వు అనుకోవచ్చేమో. కానీ ప్రభు అంటున్న మాట తెలుసా? అదే ఇరుకులో నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. ప్రభా, నా జీవితాన్ని హెచ్చించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆత్మీయంగా ఇంకను ఇంకను హయ్యర్ లెవెల్లో తీసుకుంటాయి, ఇంకా బలపరచ, ఇంకా బలపరచ, ఇంకా బలపరచ. నువ్వు ప్రార్థన చెయ్యి. ఆ దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఇరుకులో విశాలత, ఇరుకులో విశాలత. దేవుని రాజ్య సంబంధులు ఇరుకు మార్గములోనే నడవాలని ప్రభు చెప్తాడు. మహిమ కలుగును కాక. ఇరుకులోనే నమ్మకంగా ఉండు, ఇరుకులోనే ప్రార్థన చేయి, ఇరుకులోనే ప్రార్థించు, ఇరుకులోనే పరిశుద్ధత కలిగి ఉండు, ఇరుకులోనే ప్రభు సాక్ష్యం నిలబడు. శ్రమలు వస్తున్నా, అభ్యంతరాలు వస్తున్నా, కష్టాలు వస్తున్నా, శోధనలు వస్తున్నా భయపడొద్దు. నీ జీవితాన్ని దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు.
దేవుడు తన కృపచేత నిన్ను నింపును గాక. Thank you Holy Spirit, నీకే వందనాలు, స్తోత్రాలు. ఓ thank you Father, నీకే కృతజ్ఞతలు. రిబాసక తురు రాబల షందరల. బిడ్డలను దీవించండి, అద్భుతమైన నడిపింపు చేత నడిపించండి, అభిషేకించండి. ప్రతి కాడిని మేము బ్రేక్ చేస్తున్నాం యేసు నామములో. కుటుంబాలు ఆశీర్వదించబడును గాక, ఇరుకులో విశాలత కలుగును గాక యేసు నామములో. బిడ్డల జీవితాన్ని ఆశీర్వాదకరంగా మీరు మార్చమని వింటున్న బిడ్డలు మీరే కృప చూపించి మీ సహాయం కలిగించి యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.